డైరెక్ట్ కార్బన్ తినకండి. డైరెక్ట్ కార్బన్ మేము ఎప్పుడు తిన్నాం? బొగ్గు మేము ఎందుకు తింటాం? అన్నం తింటాం కానీ రొట్టె తింటాం కానీ చపాతి తిన్నారా? ఆ చపాతి తింటాం. చపాతి ఎట్లా చేశారు? పేన మీద వేశారు. వేసిన తర్వాత ఇట్లన్నారు, వాడు పిలిచాడు, వస్తున్నారా అని అటు వెళ్ళొచ్చి మళ్ళీ ఇటు తిప్పారు, అటు తిప్పారు, ఇటు తిప్పారు. ఆ తర్వాత ఏమైంది? అక్కడ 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 కాస్త నల్లగా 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 మాడుతుంటే ఏగింది అని తీసి పక్కకేసారు, ఇంకోటి వేసారు. గుర్తుందా? ఆ ఏగి నల్లగా అయింది ఏంటంటే అది చపాతీయా బొగ్గ? అది పిల్లాడికి పెట్టినా, పాపకు పెట్టినా, నేను తిన్నా, మా భర్తకు పెట్టినా, భార్యకు పెట్టినా ఏం పెట్టాం? గమనించండి. అంటే చేసుకోవద్దా? చేసుకోవద్దని ఎవరంటల్లా. చేసే పద్ధతి ఏంటంటే అక్కడే ఉండి తిప్పేయాలి, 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 తీసేయాలి. తెల్లగా శుభ్రంగా ఉంటుంది కాలి కూడా. అంతేగాని నల్లగా మచ్చలు మచ్చలుగా ఎందుకుంటుందండి? మనకు అక్కడ ఓపికగా నిలబడాలంతే, చేసినంతసేపు నిలబడాలి, తిప్పేస్తూ ఉండాలి, తిప్పేస్తూ ఉండాలి, తిప్పేస్తూ ఉండాలి, శుభ్రంగా ఉంటుంది. ఇంటికి వెళ్ళి చేసి చూడండి కావాలంటే. అంతెందుకండి, వీళ్ళు ఎవరు రోడ్డు పక్కన పెడతారు చూడండి, వాళ్ళు పుల్కాలు అమ్ముతారు, వాళ్ళు ఊరికే తెల్లగా తెచ్చి పెడతారు అక్కడ. మనకు ఆశ్చర్యం వేస్తుంది, ఎట్లా చేసాడురా ఇది అని. ఏం చేస్తాడు? తిప్పేస్తుంటాడు అంతే, ఇట్లా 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 అంటాడు, తీస్తాడు, ఇక్కడ పెడతాడు. అట్ట అది పద్ధతి. మనం వేయడమును మాడిన దాకా చూడడమును, పెద్దగా మాడలేదులే ఏం కాదులే రతినరా అంటాం.